ఎండపల్లి వలస మా గ్రామంలోని ఆషాఢ మాసం సారే అనేసి మా గంగమ్మకి ఇచ్చుకుంటున్నామండి. పసుపు కుంకలతో పాటు గాజులు, పువ్వులు, అలాగే వంటకాలండి. మైసూర్ పాకు, సలివిడి, లాడూలు, అమ్మకి ఇష్టమైనవి గాజులు, పూసలు, పువ్వులు, పసుపు కుంకుమ అండి.
అందరికీ పంచుతారు.
తీసుకెళ్ళిన ప్రసాదాలు అన్నీ కూడా అమ్మకి నైవేద్యం పెట్టి తీసుకెళ్ళిన పువ్వులు, గాజులు అన్నీ అలంకరించేసి మిగతావన్నీ భక్తులకి పంచుతామండి ప్రసాదాలు.
ఆషాఢంలో గంగమ్మ తల్లికి సారి పెడదామని అనుకున్నామండి. ఇది గత సంవత్సరం మొదలు పెట్టాము. ఇది రెండో సంవత్సరం ఇవ్వడం. పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అంటిపళ్ళు, పూజ సామాన్లు అన్నీ. తర్వాత స్వీట్లో 3 రకాలు ఆర్డర్ ఇచ్చాము, తయారు చేసాము. అరిసెలు, చలివిడి, సంపెంగ మొగ్గలు, జంతికలు ఇవన్నీ తయారు చేసాము. ఇంట్లో పళ్ళు, పువ్వులు అన్నీ తల్లికి అలంకరించుకొని భక్తులకి, వచ్చే భక్తులకి పంచుతామండి. రామాలయం ఊర్లో ఉందండి. రామాలయంకి పసుపు కుంకాలు అన్నీ ఇచ్చుకున్నాము. ఊర్లో చిన్నగంగమ్మ తల్లి ఉందండి, అక్కడ కూడా పెట్టుకున్నాము. తర్వాత ఊరు గ్రామ దేవత గంగమ్మ తల్లికి ఇచ్చుకున్నామండి. తర్వాత శాంతమ్మ తల్లికి కూడా అలాగే ఇచ్చుకుంటున్నామండి.
గంగమ్మ తల్లి, మాది ఎండపల్లి వలస, అరకు గ్రామం.
అరకు.
మేము గత సంవత్సరం కూడా పసుపు కుంకాలు సారి చీరలతో అమ్మవారికి ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా అలాగే ఇస్తున్నాము. అందరమే ఆడవాళ్ళు అందరమే పూనుకొని చేసుకుంటున్నాము. ఇంట్లో కొన్ని వస్తువులు చేస్తాము. తర్వాత సగం కొన్ని ఆర్డర్ ఇచ్చుకున్నాము. చీరలు కూడా కొనేసి అమ్మవారికి ఇస్తాం, ఒగ్గేస్తాము, అంతే.
ఓకేనా? నా పేరు శీలం కొండలరావు అండి. మాది ఎండపల్లి గ్రామం. మాకు ఇక్కడ గంగమ్మ తల్లి అమ్మవారు అనేసి గత ఎప్పటి నుండి ఉందో పూర్వం నుండి మాకు వెలిసి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఆషాఢ మాసంలో ఆనవాయితీగా అమ్మవారికి సారి అనేసి ఈ ఆడవాళ్ళందరూ ఒకసారి మాట్లాడుకుంటారు. గత 2 సంవత్సరాలు బట్టి అమ్మవారికి ఆషాఢ మాసంలో సారిస్తే బాగుంటుందని చెప్పేసి అందరూ ఒక దీనిగా ఒక యూనియన్గా మాట్లాడుకుని 2 సంవత్సరాలు బట్టి వాళ్ళే డొనేషన్ చేసుకుని డబ్బులు ఎత్తుకుని అన్ని రకరకాల పిండి వంటలు గట్టి వండి పసుపు కుంకాలతో సారి చీరలతో పట్టుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించి అటు నుండి వచ్చి మళ్ళీ ఇక్కడ లోకల్ అమ్మవారు ఉన్నారండి. ఇంకొక నాగు అనేసి ఆ గంగమ్మ తల్లి గుడి ఉంది. అక్కడ శాంతమైన గుడి దగ్గర ఇక్కడ రామాలయం, ఈ 3 గుళ్ళు కూడా ఇస్తారు. ఇచ్చాక మిగిలిన ఆ ప్రసాదాన్ని మళ్ళీ వచ్చే భక్తులకు కూడా పంచి పెడుతున్నారండి. పెట్టి చాలా సంతోషంగా మంచి డప్పులు అంటే స్వీట్లు ఉంటాయండి. అన్ని రకాల ఒక 15-20 ఐటమ్స్ స్వీట్లు, ఫ్రూట్స్, ఏ వాళ్ళకి అరిసెలు, జంతికలు, పనసపండు కూడా తెచ్చి కోసారండి. పనసతనాలు కూడా అమ్మవారికి ఇష్టం అనేసి అవి కూడా పట్టుకెళ్తున్నారు.